మా ఇంటికి నా అల్లుడొచ్చాడు. ఇప్పటికైనా సోషల్ మీడియాలో మా అన్న వదిన పిల్లలపైన సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి వార్తలు రాయొద్దు అంటూ ఒక పోస్ట్ చేస్తూ niharika కొణిదెల అన్నయ్యకు పుట్టిన బాబు కోసం తెలియజేసింది. అలానే ఫ్యామిలీ మొత్తం బిడ్డను చూస్తూ ఆనందపడుతూ ఉన్న మూమెంట్స్ని షేర్ చేశారు వరుణ్ తేజ్ మరియు ఇక లావణ్య త్రిపాఠి, అలానే niharika కొణిదెల. లావణ్య త్రిపాఠి త్వరలోనే పండంటి వారసుని ఇవ్వబోతున్నట్టు ఇప్పటికే ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వరుణ్ తేజ్ని ప్రేమించి వివాహం చేసుకుంది లావణ్య త్రిపాఠి. మొదట్లో మెగా ఫ్యామిలీ లావణ్యను రిజెక్ట్ చేసినా ఆ తరువాత వాళ్ళ ప్రేమను అంగీకరించి వరుణ్ తేజ్ చేసుకుంటే లావణ్య త్రిపాఠినే పెళ్లి చేసుకుంటాను అనడంతో అంగీకరించి వివాహం చేశారు. అయితే మొదట్లో ఆమె గర్భవతిగా ఉంది అన్నప్పుడు మగబిడ్డే పుట్టాలి అన్నట్టు మెగా ఫ్యామిలీ మాట్లాడుతున్నట్టు సోషల్ మీడియాలో చాలా హల్చలైంది. ఇక మెగా ఫ్యామిలీ కోరుకున్నట్టే లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. niharika కొణిదెల అల్లుడొచ్చాడొచ్ అంటూ పోస్ట్ చేస్తూ ఇకపైన అన్న వదిలపై పిచ్చి పోస్టులు ఆపండి అంటూ తెలియజేసింది.